నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను.
భూమికి జానడు భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు చాలానే సరుకున్నోడు.
జన్మ జన్మలకి దోమనై పుడితే పది దోమల్ని, కుక్కనై పుడితే పది కుక్కల్ని, ఇంకొక జంతువునై పుడితే పది జంతువుల్ని నవ్వించేటువంటి శక్తి భగవంతుడు నాకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
So hello guys, welcome to my vlog. This is your Ride with Shiva. Present అయితే మనం మలప్కొండ దగ్గర వచ్చినాము. ఇక్కడ మన పూరి ఆర్ట్స్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. ఎందుకంటే రీజన్ వచ్చేసి మన పూరి ఆర్ట్స్ అయితే బ్రహ్మానందం గారి బర్త్డే వస్తుంది. ఆ సందర్భంగా ఒక ఆర్ట్ అయితే వేశాడు. చాలా అద్భుతంగా వేశాడు ఆర్ట్ అయితే. ఒకసారి చూపిస్తాను చూడండి ఆర్ట్ ఏ విధంగా ఉందో. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను మొత్తం ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. రైడ్ విత్ శివ, అట్లే నమస్తే కుప్పం అండ్ రైడ్ విత్ శివ అని అయితే ఫాలో అయిపోండి ఇన్స్టాగ్రామ్లో. అట్లే మన పూరి ఆర్ట్స్ని అయితే ఎవరు ఫాలో కాకపోయింటే ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో అయితే. అతను ఆర్ట్స్ చాలా అద్భుతంగా వేస్తాడు. మన కుప్పంలో one of the finest artist అని చెప్పొచ్చు. సో ఒకసారి నేను ఈ ఆర్ట్ చూపిస్తాను. ఇది చూసిన తర్వాత మీరే ఖచ్చితంగా ఫాలో అయితే కొట్టేస్తారు మన పూరి పూరి ఆర్ట్స్కి అయితే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన బ్రహ్మానందం గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ మన పూరి ఆర్ట్స్ అయితే అద్భుతమైన ఆర్ట్ వేశాడు. మొత్తం రంగోలీస్ యూజ్ చేసి ఈ ఆర్ట్ అయితే వేశారు. ఈ ఆర్ట్ వేయడానికి ఆల్మోస్ట్ హాఫ్ డే టైం తీసుకున్నాడు. బట్ ఆ ఫైనెస్ట్ క్వాలిటీ చూడండి, మొత్తము ఫినిషింగ్ అంతా కరెక్ట్గా ఎంత బాగుందో. డ్రోన్ షాట్స్ వేస్తాను ఒకసారి. ఆ డ్రోన్ షాట్స్ చూసినారంటే మీరు ఫిదా అయిపోతారు. ఎవరైనా మీరు ఫాలో కాకపోతే ఖచ్చితంగా పూరి ఆర్ట్స్ని ఫాలో అవ్వండి. ఇట్లాంటి మంచి మంచి ఆర్ట్స్ అయితే వేస్తుంటారు. ఎవరైనా మీ బర్త్డేస్కి లేకపోతే ఏవైనా ఫంక్షన్స్కి మీ ఆర్ట్స్ ఎవరికైనా మీరు డొ లైక్ డెడికేట్ చేయాలనుకుంటే మన పూరి ఆర్ట్స్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో అతనైతే మంచి ఆర్ట్స్ అయితే వేస్తుంటారు. ఇక్కడే ఉన్నాడు పూరి ఆర్ట్స్. సో మొత్తం ఆర్ట్ కంప్లీట్ చేసి నన్ను పిలిచాడు, ఒక డ్రోన్ షాట్ తీయాలి బ్రో రా అని. సో అందుకోసమే వచ్చాను. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ అయిపోండి. అట్లే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. So thank you so much guys.
Got a monster inside of me, you better watch out if you ignite him. He's a road ahead of full prophecy to be the greatest beast the world has ever seen. I feed him every day like the bones clean. I feed him all the hate and he grows mean. He gets claws real big, pissed off quick, and if you cross him, you might drop dead. Metaphorically, of course, settling the score. Never getting bored, loves the blood and gore. Always wanting more, feed him from the source. They don't really understand until they feel the force departed. If you start shit, you'll be heartless in the darkness. Torn apart quick, you left scars ripped, you'll be chewed up and discarded. And this world ain't right, won't accept it. Negative energy, I expect it. Once it's in your mind, it's infectious. So fight for your life and reject it. You better give me space, I'm protective. My adrenaline spikes when I'm threatened. And if you stay in my way, I'm aggressive. Cause when there's no exit, I'll kill when I'm desperate.